ఒకసారి సాతాను బ్యాచ్ మీటింగ్ జరిగిందంట. దెయ్యాలు కదా వాడు అనుచరులు, దెయ్యాలంతా కలిసి గ్రూప్ మీటింగ్ వేసుకున్నాయంట. సాతాను స్పెషల్ మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్లో దెయ్యాలన్నీ కలిసి ఆయనకి విన్నవించుకుంటున్నాయి సైతాన్కి. అయ్యా సైతాన్ గారు ఇట్లా జరిగింది, ఇది మంచి చెడ్డ అని చెప్తున్నాయి అనమాట. అరే మీరు ఎన్ని తిప్పలు పడినా రక్షణ పొందేవాళ్ళు పొందుతున్నారు, కాదురా ఇంకా మెరిట్గా చేయాలి మన వర్క్ అన్నాడట. ఏం చేద్దామండి పాస్టర్లు అందరినీ సావగొడితే అన్నాడట ఒక దెయ్యం. ఒరే ఆ పని చేస్తే ఒకరిని చంపితే 1000 మంది తయారవుతారా వాళ్ళు, అట్లా చేస్తాడు ఆయన. ఇంకొకటి చంపేస్తే మొత్తం కలిసి ఎంతమందిని చంపామో అంతమంది పరలోకం పోతారు, మళ్ళా మెయిన్ కిరీటాలు వస్తాయి వాళ్ళకి. అవునా? సరే ఓ పని చేస్తే పాస్టర్లు కాకుండా విశ్వాసం సాగు కొడితే అన్నాడు ఇంకొకడు. ఇంత పనికి మళ్ళీ దెయ్యాలు కాబట్టి రా మనం ఇటు చేస్తున్నాం చీకట్లో, ఏం తెలియదురా, విశ్వాసం చంపితే చచ్చిన వాళ్ళందరూ పరలోకం పోతారా, నరకానికి కదా మనం తీసుకెళ్ళాలి. సరే ఇంకొక దయ్యం వచ్చాడంట. సైతాన్ గారు నేను అట్లా చేయట్లేదండి, నేను ఈ మధ్యకాలంలో ప్లేట్ ఫిరాయించాను, మార్చానండి. ఏం చేస్తాను తెలుసా, చర్చికి వెళ్తున్నా, పాస్టర్ని గదిలిట్లా విశ్వాసాన్ని గదిలిట్లా వెళ్తున్నా, నేను కూడా వెళ్ళి కూర్చుంటున్నా. కూర్చుని ఆడు కష్టపడి ప్రసంగం చేస్తాడు కదా, ఆడు చెప్పే మాటలు విని వీళ్ళు మారు మనసు పొంది బాప్తీసము పొందుదామన్న ఆలోచన, అదే రక్షణలోకి వద్దాం రక్షింపబడదాం అన్న ఆలోచన వస్తుంది కదా, దాన్ని కూడా నేను ఆపట్ల రాణిస్తున్నా, వాక్యం విన్నిస్తున్నా, చర్చికి బానిస్తున్నా అంటే వాడు వెర్రి ముఖం వేసుకొని చూశాడంట. ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నా, చర్చికి బానిస్తున్నావా, వాక్యం విన్నిస్తున్నావా, రక్షణకు తీర్మానం చేయనిస్తున్నావా? అవునండి అన్నీ చేయనిస్తున్నా. ఆఖరి మాట వినండి, అయితే చివరిలో ఒక మాట అంటున్నానండి. ఏమంటున్నారంటే, చర్చికి వచ్చావు, వాక్యం విన్నావు, తీర్మానం చేశావు, ఇక చాలు. బాప్తీసం రక్షణ అనుభవం కొద్దిగా ఆగి చేద్దుగాని లేని వాయిదాలేస్తున్నానండి అన్నాడట. శబ్బాష్రా, ఎంత ముదిరిపోయావురా నువ్వు, నీలాంటోళ్ళు నా బృందంలో ఉంటే మామూలుగా ఉండదురా. ఇది చూసావా, చర్చికి రానిస్తున్నాడు, వాక్యం విన్నిస్తున్నాడు, ప్రార్థన చేయనిస్తున్నాడు, తీర్మానం చేయనిస్తున్నాడు. కానీ రక్షణ పొందటానికి, ఆ క్రియ చేయటానికి మాత్రం ఒక్క మాట అంటున్నాడంట, ఇప్పుడు కాదులే అంటున్నాడంట. ఎంతమందికి అర్థమైందో? ఎప్పుడు కాదులే, అయిపోయాయి. ఇక ఎన్ని సంవత్సరాలు చర్చిలో కూర్చుంటే మాత్రం ప్రయోజనం ఏముంది? దప్పిక అవుతుంది.
ఎక్కడున్నాయి? దగ్గర ఉన్నాయా, దూరంగా ఉన్నాయా? నేను నీళ్ళ దగ్గరే ఉన్నాను. ఇప్పుడు నీళ్లు నా ముఖమును అంటి ఉన్నవి, అయినా నా దాహము తీరునా? మరి ఎప్పుడు తీరును? ఆ నీటిని నోటి దగ్గర పెట్టుకున్న తీరదు, నోట్లో పోసుకోవాలి. ఈ వంకతో కాస్త నీళ్ళు తాగాను. స్వీకరించాలి. కొంతమంది ఏమవుతారంటే, చర్చికి వస్తున్నాగా అవన్నీ తర్వాత చూద్దాంలే. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ఇక వచ్చావా రాలేదా, పాస్టర్కి పలావు పెట్టావా బిర్యానీ పెట్టే, తీసి అవతల పెట్టే. చెప్పిన మాటను అనుసరించి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుడు చెప్పిన ఆ విశ్వాస సంబంధమైన క్రియ చేశావా లేదా, అంతే. అది మాత్రం చేయలేదు కానండి, మా ఇంటికి ఎప్పుడు పాస్టర్ వచ్చినా పలావ్ తప్ప ఇంకోటి పెట్టలేదండి. పలావ్ తింటే పాస్టర్ గారికి అనవసరంగా కొలెస్ట్రాల్ పెరిగాయి, ఇంకంతమించి ఏం లేదు. దేవునికి స్తోత్రం. నీ రక్షణ సంగతి ఏంటంటే అది పొందలేదు. ఎందుకు పొందుదాం అనుకున్నాను, ఇప్పుడుగా తర్వాత చూద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపులోనే చచ్చిపోయానండి. కొంతమంది అటు చెబుతారు, రేపు అక్కడ ఆన్సర్ అయిపోద్ది. సాతానుగాడు మోసం చేస్తున్నాడు. ఇప్పుడు కాదులే, ఇప్పుడేగాను వస్తుందే, ఇప్పుడు కాదులే, తర్వాతలే, తర్వాత చూద్దాం. చెప్తున్నా, నేడే రక్షణ దినమని వాక్యం చెబుతుంది. ఇప్పుడు కాదు తర్వాతలే అని చెప్పేది దేవుడు మరి? సరిగ్గా చెప్పండి, వాక్యం ఏం చెబుతుంది? మేడేనా? నేడే రక్షణ దినం అంటే మరి ఇప్పుడు కాదులే అనేవాడు ఎవడు? వాడిని ఏం చేయాలా? పో సైతానని తరిమి కొట్టి మనం బాప్తీసం పొందాలి, మారు మనసు పొంది. దేవునికి మహిమ కలుగునుగా. మెలకు ఉండాలండి.